Welcome to studiontelugu. బీసీల కుల ధృవీకరణ పత్రాల విషయంలో మంత్రి ఏం చేస్తున్నారంటూ వైసీపీ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని కార్మిక శాఖ మంత్రి సుభాష్ మాట్లాడిన నేపథ్యంలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి స్పందించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
జిల్లాలో జరిగే కార్యక్రమాల్లో ఫ్లెక్సీలపై మంత్రి సుభాష్ ఫోటో కూడా వేయడం లేదని పేర్కొన్నారు. చంద్రబాబు కూడా పలుమార్లు సుభాష్ పనితీరు పట్ల అసహనం వ్యక్తం చేసిన విషయాన్ని గుర్తు చేశారు. బీసీ కుల ధృవీకరణ పత్రాల్లో ఓసీ అని వస్తుందని ఆ వర్గాల వారు ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ఆ విషయంపై క్లారిటీ ఇవ్వమని మంత్రిని కోరడంలో తప్పేం ఉందని ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో ఎస్సీ బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. మరి ఆ విషయంపై ముఖ్యమంత్రిని అడిగి మంత్రి స్పష్టత ఇవ్వాలని కోరారు. ప్రతిపక్షంగా మా బాధ్యతలను మేము నిర్వహిస్తున్నాం. అవగాహన లేకుండా మాట్లాడడానికి నేనేమి డైరెక్ట్ గా మంత్రినైన వాడినేం కాదని ఎద్దేవా చేశారు. ప్రజల కష్టాలను తెలుసుకొని తాను మాట్లాడతానని జగ్గిరెడ్డి అన్నారు.
మరి ఏదైతే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో యూరియా మీద మరి కొరత వల్ల అయి ఉండొచ్చు, లేదా ఉన్నటువంటి పెట్టుబడి సాయం చేయడంలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఘోర వైఫల్యం చెందడం వల్ల ఇవాళ రైతులంతా కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏదైతే ఒకవైపు యూరియా అంతా కూడా మరి సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 6,65,000 మెట్రిక్ టన్నులు వచ్చిందని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రులు చెప్తున్నారు. ఈ వచ్చినటువంటి యూరియా అంతా ఏమైందో మరి ఎవరికీ తెలియట్లేదు. ఇంచేతంటే అవసరానికి మించి తెచ్చామని చెప్తున్నటువంటి వారి మాటలు అవాస్తవం అని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. అలాగే వ్యవసాయ శాఖ మంత్రులు ఎవరైతే ఉన్నారో వారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇవాళ ఆంధ్ర రాష్ట్ర రైతాంగాన్ని మరి ఏంటంటే వారికి అభూత కల్పనలు కల్పిస్తున్నారు. అంటే చందమామ కథలు చెప్తున్నారు. చిన్నప్పుడు ఎట్లయితే చందమామను చూపించి మరి గోరుముద్దలు తినిపిస్తారో అట్లాగే ఇవాళ ఆంధ్ర రాష్ట్ర రైతాంగానికి అవసరానికి మించి మేము యూరియా తెచ్చాము, ఇక్కడే యూరియా ఉందనేటువంటి మాట వారు చెప్తున్నారు. మరి అవసరానికి మించి మీరు యూరియా తెస్తే ఈ యూరియా కొరత ఎందుకు ఏర్పడింది? ఒకటి రెండు చోట్ల ఎక్కడైనా రైతులు అడుగుతుంటే ఇంకా 4 రోజులు వస్తుంది, పోర్ట్ నుంచి వస్తుంది, పోర్ట్లో ఉంది, దిగుతుంది, లారీ ఎక్కుతుంది అనేటువంటి మాటలు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ లేదా ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రులు కానీ ఎందుకు చెప్తున్నారో ఒకసారి మేము అడుగుతున్నాం. అలాగని నిన్న చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఉన్న ఇన్ఫర్మేషన్ ఆయన ముఖ్యమంత్రిగా చెప్పాలి. కానీ ప్రతిపక్షాలను కానీ లేదా ఉన్నటువంటి ప్రజలను కానీ లేదా ఉన్న రైతాంగాన్ని కానీ బ్లాక్మెయిల్ చేసే విధంగా, భయపెట్టే విధంగా, బ్రిటిష్ పాలన తలపించే విధంగా మరి ఆయన మాటలు ఉన్నాయి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఎవరైనా యూరియా మీద ఏమన్నా ఉద్యమం చేస్తే మేము బొక్కలో వేస్తాం అనేటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన మాట్లాడుతున్నారు. ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతుల్ని భయపెట్టే విధంగా ముఖ్యమంత్రి గారి యొక్క వెర్షన్ ఉంది. మేము ఏదైతే మనవి చేస్తున్నామో, ఈ రాష్ట్రంలో ఏదైతే బ్రిటిష్ పాలన చంద్రబాబు నాయుడు గారు చేస్తే రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడి రేపు ఏదైతే 9వ తారీఖున ఈ యొక్క ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ఎండగడుతూ ఏదైతే పెట్టుబడి నిధి కానీ, రైతులకు అందించాల్సిన పెట్టుబడి నిధి కానీ, లేదా పక్క రాష్ట్రంలో ఏమో వచ్చేసారు ఇప్పటికే, మరి గోదావరి వచ్చి ఏదైతే పంట నష్టాలు ఇప్పటివరకు మరి ఎన్యూమరేట్ చేయడం అనేటువంటి మాట కనీసం ఒక స్టేట్మెంట్గా రైతులకు అండగా దండగా ఉండడానికి ఇప్పటివరకు ఈ ప్రభుత్వంలో చెప్పలేదు. పక్క రాష్ట్రంలో చెప్పారు కానీ ఇక్కడ చెప్పట్లేదు. అట్లాగే ఎరువుల విషయంలో కానీ లేదా ఈ యొక్క యూరియా విషయంలో ఈ కాంప్లెక్స్ ఎరువులు కొంటేనే కానీ రైతులకు మేము యూరియా ఇవ్వమనేటువంటి మాట చెబుతూ ఉన్నారు. దీనికి అంతటికీ లోపలికి మాకున్నటువంటి అవగాహన ఏమిటంటే, రాష్ట్రానికి అవసరమైనటువంటి యూరియాను తెచ్చి దాన్ని బ్లాక్ మార్కెట్ చేసేసి తెలుగుదేశం పార్టీ మరి ఎవరైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో వారికి లబ్ధి చేకూర్చే విధంగా మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దళారులకి కొమ్ము కాస్తుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము బహిర్గతం చేస్తాం. 9వ తారీఖున మరి ఏదైతే మా యొక్క రాష్ట్ర నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేర రైతుల యొక్క కష్టాలను దృష్టిలో ఉంచుకుని మరి ప్రతి రెవెన్యూ డివిజన్ అంబేద్కర్ కోనసీమలో ఉన్నటువంటి 3 రెవెన్యూ డివిజన్లు కూడా మరి ఏదైతే అమలాపురం కానీ, అలాగే రామచంద్రపురం కానీ, కొత్తపేట కానీ, ఈ 3 రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి ఆ పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాల యొక్క మరి సమన్వయకర్తలు ఉన్నటువంటి నాయకులంతా కూడా అక్కడికి వెళ్ళి రైతు పక్షాన్ని నిలబడి మరి ఈ యొక్క ప్రభుత్వం మెళ్ళ ఉంచే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఆయన భయభ్రాంతులకు గురి చేద్దామని ఎవరినో మరి జైల్లో పెడతామని చెప్పి రైతుల్ని జైల్లో పెడతామంటే తప్పనిసరిగా ysrcp రైతులకు అండగా ఉంటుందన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ఈ సమావేశంలో మా రాష్ట్ర రైతు అధ్యక్షులు ఉన్నటువంటి జిన్నూరు బాబీ గారు కూడా ఉన్నారు. వారు మిగిలిన విషయాలు మీతో షేర్ చేస్తారు. తప్పనిసరిగా 9వ తారీఖున అన్ని రెవెన్యూ డివిజన్లో మరి రైతులకు ఉన్నటువంటి కష్టాల విషయంలో, యూరియా విషయంలో కానీ, లేదా ఉన్నటువంటి కాంప్లెక్స్ ఎరువులు కొంటేనే కానీ మీకు రైతులు అమ్మనేటువంటి విషయాన్ని కానీ, లేదా బ్లాక్ మార్కెట్ చేస్తున్నటువంటి అంశాల మీద కానీ, లేదా పెట్టుబడి సాయం అందించకుండా ఈ ప్రభుత్వం వెన్ను చూపిస్తున్న విధానాల మీద కానీ మేము ఉద్యమం చేయడానికి వెనకడుగు వెయ్యం. మీరు ఎంతమంది మీద కేసులు పెట్టినా, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడినా తగిన విధంగా ఎలా అయితే మొన్న ఈ ప్రభుత్వం మెళ్ళ వంచి జగన్మోహన్ రెడ్డి గారు మరి సూపర్ 6 హామీల్లో కూడా కొన్ని హామీలు పాక్షికంగా అమలు చేయించే విధంగా చేశారో, అదే రకంగా మీ మెళ్ళ వంచి రైతులకి యూరియా ఇప్పించే విధంగా మేము చేస్తాం. గణపతి బప్పా మోరియా ఇవ్వాలయ్యే యూరియా అనేటువంటి స్లోగన్తో మరి ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదే నేనైతే పాపం ఆయన పట్ల జాలిని వ్యక్తపరుస్తూ ఉన్నాను. ఇప్పటికే మరి సుభాష్ గారి యొక్క ఈ జిల్లాలో ఏమైనా కార్యక్రమాలు పెడుతుంటే దానికి సుభాష్ గారి యొక్క ఫోటో కూడా అందులో ఇట్లేదు. మీకు ఫోటోలు కూడా చూపిస్తాను చాలా చోట్ల. అంచేత ఆయనకి ఆ బాధ ఉంటుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా 1-2 సార్లు ఎంత దారుణంగా ఆయన మాట్లాడాలో ఆ రకంగా మాట్లాడడం వల్ల ఆయన పూర్తి నిలబెట్టుకోవడం కోసం మాట్లాడే మాటలే తప్ప నేను అడిగిన దాంట్లో తప్పు లేదు. ఎంచేతంటే ఈ జిల్లా నుంచి ఆయన ఒక బలహీన వర్గాలకు చెందిన నాయకుడిగా మరి ఆయన గతంలో కూడా ఉన్నారు కనుక ఏదైతే ఒక ఆలోచన ఇక్కడ ఉన్నటువంటి శెట్టిబలిజ సోదరులు వారిని ఓసీల్లో కలిపారు అనేటువంటిది ఏదైతే వస్తుందో, ఓసీల్లో కలిపారు అనేటువంటిది ఏదైతే వస్తుందో, ఓసీల్లో ఉన్న వారి సర్టిఫికేట్లు కావాల్సిన ఓసీ సర్టిఫికేట్స్ వస్తున్నాయనేటువంటి బాధలో మరి ఆ యొక్క సామాజిక వర్గం ఉందో, మరి ఈయన తెల్లవారులేస్తే ముఖ్యమంత్రి గారు పక్కనే ఉంటారు కనుక ఆ కన్ఫ్యూజన్ క్లియర్ చేయమని చెప్పి నేను అడిగాను. అది తప్పెలా అవుతుంది? అంచేత అవగాహన లేక కాదు, మొన్న ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి శెట్టిబలిజ సోదరులంతా కూడా జిల్లా కలెక్టర్ గారికి వెళ్ళి ఒక వినతిపత్రం ఇచ్చి ఏ రకంగా ఈ సర్టిఫికేట్లు మరి శెట్టిబలిజ సోదరులు ఓసీలుగా సర్టిఫికేట్లు ఇచ్చేస్తున్నారండి, దీనికి వెంటనే ఈ క్లారిఫికేషన్ క్లియర్ చేయండి అని చెప్పి శెట్టిబలిజ సోదరులంతా కూడా పట్టుకెళ్ళి మొన్న జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చారు. ఇక్కడే ఉన్నటువంటి మంత్రి తెల్లారులిస్తే ముఖ్యమంత్రి గారు పక్కనే ఉంటారు, చెప్పి ఆ సర్టిఫికేట్లో ఉన్న కన్ఫ్యూజన్ క్లియర్ చేస్తే మాకు అవగాహన ఉందో లేదో అందరికీ తెలుస్తుంది. అలాగే ఆయనకి అవగాహన గురించి చెప్తున్నాను. ఏదైతే మరి మొన్న ఒక హామీలు, ఎన్నికల హామీల్లో ఇచ్చిన హామీ ఎస్సీ సోదరులకి బీసీ సోదరులకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని కూడా చెప్పారు. ముఖ్యంగా మరి మీ బీసీ సోదరులే చాలామంది అడుగుతున్నారు ఇవాళ. అంచేత ముఖ్యమంత్రి గారు పక్కనే ఉంటారు కనుక ఆయన కూడా విషయ పరిజ్ఞానం కొంచెం తెలుసుకుని కొన్ని ఇవన్నీ కూడా తెలుసుకుని అవసరమైతే ముఖ్యమంత్రి గారిని అడిగి అవి కూడా తేవాలని మేము అడిగాం. ప్రతిపక్షంగా మా బాధ్యత మేము చేస్తున్నాం తప్ప ఇందులో అవగాహన లేకుండా చేయడానికి నేనేం డైరెక్ట్గా మంత్రి అయిన ఉండి ఏం కాదు, ఇదైనా ఉండి కాదు. నేను 2-3 సార్లు శాసనసభ్యుడిగా చేశాను, ప్రజల కష్టాల్లో తెలుసుకుని మాట్లాడుతూ ఉంటాను. గ్రౌండ్ నుంచి వచ్చిన వాడు కనుక ఆ రకమైన ఇబ్బంది మాకు లేదు. ముందు వారికి ఆ కన్ఫ్యూజన్ నుంచి ముందు ఆయన బయటపడాలని చెప్పి మేము కోరుతున్నాం.